దేవ మిథున కోసం ఎతుకుతూ ఉంటాడనమాట. ఇంతకుముందు దేవ మిథున వెళ్ళేటప్పుడు కొంతమంది అల్లరి బ్యాచ్ మిథునాని కామెంట్ చేస్తే అప్పుడు కోపం వచ్చేసి వాళ్ళని కొట్టేస్తాడనమాట దేవ. అప్పుడు వాళ్ళు వా కొట్టే రౌడీలు అనమాట అక్కడ. అప్పుడు ఒరే కిడ్నాప్ చేశారా మిథునాని, ఎక్కడ పెట్టారా అని కొడతాడు. సార్ మేము కిడ్నాప్ చేయలేదండి, మేము ఏదో సరదాగా ఆడపిల్లల్ని ఏడిపించే బ్యాచ్ తప్ప మేము కిడ్నాప్ చేసే బ్యాచ్ కాదండి. అయితే మీరు వెళ్ళిన తర్వాత హైదరాబాద్ నుంచి ఒక పోలీస్ ఎస్ఐ అంటండి, ఆయన వచ్చి మమ్మల్ని చితక కొట్టేశాడండి. నా డార్లింగ్ని కామెంట్ చేస్తారా, నా విరజాజిని కామెంట్ చేస్తారా అని కొంచెం ఆవిడ గురించి ఇలా మాట్లాడి కొట్టాడండి అని చెప్పేసి అక్కడ నుండి పారిపోతారు. అంటే హైదరాబాద్ నుంచి ఎస్ఐ వచ్చాడా, మిథునాన్ని వాడే కిడ్నాప్ చేశాడో చెప్తాను వాడి పనని ఎస్ఐ దగ్గరికి బయలుదేరుతాడు దేవ. ఈ లోపు అక్కడ ఒక చీర కట్టుకుని కుర్చీలో కూర్చొని ఉంటే అక్కడ ఒక గులాబీ పువ్వు ఇస్తూ, గులాబీ పువ్వు చూపిస్తూ ఇలా అంటూ ఉంటాడనమాట ఎస్ఐ, శాడిస్ట్ ఎస్ఐ. నువ్వు మిథున, నువ్వు నాకు చాలా ఇష్టం మిథున, మిథున నువ్వు నా మనసు వీణవు మిథున అని కవిత్వం చెప్తూ ఉంటాడు. ఈలోపు దేవ వచ్చి కొట్టేస్తాడు. ఎందుకు మిథునాన్ని కిడ్నాప్ చేసావరని చెప్పి కొట్టేస్తాడు. నేను మిథునాన్ని కిడ్నాప్ చేయటం ఏంటో భయ్యా, నేను కిడ్నాప్ చేయలేదు అంటే నీ దగ్గర కూడా లేదా మిథున అంటాడు. ఏంటి ఇప్పుడు నీ దగ్గర పెట్టుకుని నా దగ్గర లేదంటావంటే, నా దగ్గర మిథున లేదు కావాలితే చూడనంటే అక్కడ మిథునలాగా మిథున మిథున కట్టుకునే చీరలంటే చీర కట్టి దాసును అక్కడ కూర్చోపెట్టి మిథునలాగా ఫీల్ అయ్యి అక్కడ కవిత్వం చెప్తా ఉంటాడనమాట ఎస్ఏ. అన్నప్పుడు అప్పుడు వెంటనే లేదు సార్ మేము మిథునాను కిడ్నాప్ చేయలేదు సార్, మిథున మేడం అంటే మా సార్కి ఇష్టం, అందుకనే నన్ను మిథున మేడంలా తయారు చేసి కూర్చొని అతను కవిత్వం చెప్తున్నాడు దేవాగారు అని చెప్తాడు. సరే ఇప్పుడు కిడ్ అయితే ఇప్పుడు ఎక్కడ ఇంకొకరు ఎవరు కిడ్నాప్ చేశారు అంటాడు ఎస్ఏ. సరే నేను ఇప్పుడు మళ్ళీ మిథునాన్ని వెతుకుతాను వెళ్తున్నాను, ఆ మిథున కిడ్నాప్ వ్యవహారంలో నీ ప్రమేయం ఏదైనా ఉంటే కనుక అప్పుడు చెప్తాను రా నీ పని అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు దేవ. ఒరే నా నాకులాగే ఇంకొకరు ఎవరన్నా మిథునాని మిథున మీద మనసు పడ్డారా అంటే అవునండి, అమ్మాయిలు ఉన్నంతసేపు మీలాంటి ఎదవలు నిలబడినవరండి అని అంటూ తిడతా ఉంటాడు అనమాట. ఒరే అంటే అప్పుడు నోరు మూసేస్తాడు దాసు. కట్ చేస్తే ఇక్కడ దేవ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అలాగే ఈ మిథున వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అక్కడ ఉంటారు. అప్పుడు ఏమండి మీరు భోంచేయండి, మీకు మీ అమ్మాయి మీరెంత ఇష్టప చూసుకుంటున్నారో మేము కూడా అంతే ప్రేమగా చూసుకుంటున్నామండి. మూడు నెలలు ఉంది మీ అమ్మాయి మా ఇంట్లో, మేము ఎంత ప్రేమగా చూసుకోకపోతే అంతలా వస్తుందండి. ఇంకోటి ఏంటి తెలుసా, నా కొడుకు దుర్మార్గుడే, నా కొడుకు మిమ్మల్ని మో మీ అమ్మాయిని బలవంతంగా తాళి కట్టింది ముమ్మాటికి తప్పే, కానీ వాడంత నీచుడు కాదండి, ఒక అమాయకురాల్ని చంపే అంత చెడ్డవాడు కాదండి నా కొడుకు అని చెప్తా ఉంటాడు. సరే ఇప్పుడు మీరు ఈలోపు దేవ వాళ్ళ నాన్నమ్మ కలుగ చేసుకుని, ఏమండి మీరు మీరు ఇప్పుడు మమ్మల్ని తిట్టాలన్నా ఆ అమ్మాయిని ఎతకాలన్నా మీకు ఓపిక ఉండాలి కదా, అందుకనే భోజనం చేసిన తర్వాత సాఫీగా కూర్చొని మన ఇద్దరం రెండు కుటుంబాలు కలిపి వెతుకుదామండి మిథునాని అని చెప్పి కన్విన్స్ చేస్తుంది దేవ వాళ్ళ నాన్నమ్మ. ఇద్దరు కలిపి రెండు కుటుంబాలు కలిపి భోజనం చేస్తారు. అప్పుడు దేవ వాళ్ళ నాన్నమ్మ అలా అనుకుంటుంది, మిథునాయే ఈ రెండు కుటుంబాలని కలపాలి, కానీ మిథున కోసం ఈ రెండు కుటుంబాలు కలిసాయి, ఫ్యూచర్లో కూడా ఇలాగే కలిసి ఉండేటట్టు చూడు భగవంతుడా అని దండం పెట్టుకుంటుంది. అక్కడ ఒక చోట ఫోటో పెట్టి మిథున ఫోటో పెట్టి మిథున కింద పడుకున్నట్టు చూపిస్తూ ఉంటారు. దేవ వెతుకుతున్నట్టు చూపిస్తారు. మెట్ల మించి ఒక అతన్ని దిగుతున్నట్టు చూపిస్తారనమాట. అంటే ఏంటంటే అతను ఎవరో కాదు, మిథున వాళ్ళ వదిన తమ్ముడు ఆదిత్య. అంతే ఫ్రెండ్స్.